Five zero eight. So ఈరోజు మన అన్షు కలెక్షన్స్లో అయితే సో లైవ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. చాలా రోజుల తర్వాత, అది కూడా కొత్త కలెక్షన్ వచ్చిందండి. సో లైవ్ చేద్దామంటే అస్సలు కుదరడం లేదు. సో ఈరోజు అయితే లైవ్ అయితే స్టార్ట్ చేశాను. కలెక్షన్ అయితే చాలా ఉందండి, కొత్త కొత్త కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. సో మన అన్షు కలెక్షన్స్లో అయితే ఈ మధ్య అయితే కొత్త కలెక్షన్ అయితే వచ్చిందండి చాలా. కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో. సో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా నడుస్తుందండి. మనకి పటోలా సిల్క్ శారీస్ అనమాట. సో ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా నీట్గా ఉంటుందండి. శారీ చూడండి ఎలా ఉందో. పై వైపు వచ్చేసి విధంగా షార్ట్ బార్డర్ అనేది వస్తుంది. శారీ మొత్తం ఇదే విధంగా డిజైన్ అనేది వస్తుంది. మధ్యలో ప్రింటింగ్ అనేది కూడా ఉంటుందండి. సో ఇది వచ్చేసి బిగ్ బార్డర్, మనకి బెంటెక్స్ బార్డర్ లాగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగుందో శారీ అయితే. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు. కలర్ కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో. ఫ్యాబ్రిక్ కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది.
సో ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంటుంది. మనకి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్న పటోలా సిల్క్ శారీస్ అనమాట ఇవి. ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్ థర్టీ రూపీస్ అండి. సో మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి eight five two three eight zero five two six nine. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ అందులోనే ఇంకొక పీస్ కూడా ఉంది. అండ్ మీకు చూపించాల్సింది ఏంటంటే నెక్స్ట్ రస్ట్ ఆరెంజ్ అండి. రస్ట్ ఆరెంజ్లో మంచి గ్యాప్ బార్డర్ అనమాట. సో ఇది కూడా రస్ట్ ఆరెంజ్ లాగా కాదండి, కొంచెం కలర్ అనేది లైట్ కలర్లో వస్తుంది. రస్ట్ ఆరెంజ్లో లైట్ కలర్ అనమాట. మంచి గ్యాప్ బార్డర్ స్టైల్ అనేది ఉంటుంది. పళ్ళులో వచ్చేసి మంచి పికాక్ డిజైన్ అనేది వచ్చిందనమాట. మంచి క్రీపర్ స్టైల్లో పికాక్ డిజైన్ అనమాట. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఇదంతా మాస్ మెలో ఫ్యాబ్రిక్ అనమాట. చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ బార్డర్ చూడొచ్చు ఎంత బాగుందో, మంచి బెంటెక్స్ బార్డర్. అండ్ శారీ మొత్తం ఈ విధంగా చెక్స్ వస్తుంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూసేద్దాం. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా పెద్దగా ఇచ్చారనమాట. పికాక్ డిజైన్ అండ్ క్రీపర్ స్టైల్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందన్నమాట. క్రీపర్ స్టైల్లోనే కొంచెం చిన్నగా వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి eight five two three eight zero five two six nine అనమాట. అసలు ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి ఎంతగానో ట్రెండింగ్లో ఉన్న నిజాం బార్డర్ శారీస్ అనమాట. ఇవి కూడా మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. అసలు మీరు పళ్ళు చూడొచ్చు ఎంత బాగుందో, చాలా గ్రాండ్గా ఇచ్చారనమాట. సో ఇప్పుడైతే ఇన్స్టాగ్రామ్లో చాలా వైరల్గా ఉన్నాయన్నమాట ఈ మహేశ్వరి సిల్క్ శారీస్ అనేవి. సో చాలా బాగున్నాయి. సో మన దగ్గర కూడా కొన్ని కలర్స్ అయితే ఉన్నాయి, అవి చూపిస్తాను. బార్డర్ చూడండి ఎంత బాగుందో. శారీ మొత్తం ఈ విధంగా కలంకారీ డిజైన్ అనేది వస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే. మహేశ్వరి సిల్క్స్ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఈ విధంగా బాందిని ప్రింటింగ్ లాగా చిన్నగా వస్తుంది. అండ్ పళ్ళు అయితే ఎక్సలెంట్గా ఉందండి అసలు.
పళ్ళు చూడండి ఎంత మంచి కౌ డిజైన్ అంటే పిచ్చివాయి డిజైన్ అనేది వస్తుందన్నమాట పళ్ళులో. సూపర్గా ఉందండి ఫ్యాబ్రిక్ కానివ్వండి, డిజైన్ కానివ్వండి, అండ్ కలర్స్ కూడా మనకి అంటే రఫ్గా లేవు కలర్స్, మంచి లైట్ కలర్స్ ఇచ్చారనమాట. అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. సో ఇది ఒక కలర్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. సో మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి eight five two three eight zero five two six nine అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ఈ కలర్ కాంబినేషన్ కూడా మంచిగా ఉందండి, పీచ్ కలర్ లాగా ఉందన్నమాట. బార్డర్ చూడండి ఎంత బాగుందో, మంచి కలంకారీ డిజైన్ అనమాట. సూపర్గా ఉంటుందండి శారీ అయితే. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది కట్టుకున్నా సరే లుక్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. సో ఇలాంటి శారీస్ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు. అంత బాగుంటాయి, అంత స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది మనకి పెసర్ గ్రీన్లోనే చాలా లైట్ కలర్ అండి. అసలు ఎంత బాగుంది కలర్ కూడా, చాలా బాగుంది. మంచి లైట్ కలర్స్ అనమాట. మన ఫేస్ మీద రిఫ్లెక్ట్ అవ్వని కలర్స్ అనమాట ఇవి. అంటే వైట్గా ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, డార్క్గా ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, అలా ఉంటాయి అన్నమాట కలర్స్ అనేవి. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లోనే జస్ట్ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి మహేశ్వరి సిల్క్స్. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి eight five two three eight zero five two six nine అనమాట. చాలా బాగుంటుందండి. మీరు ఒకవేళ ఈ శారీ అర్థం కాకపోతే మనకి ఫుల్ వీడియో అనేది కూడా నా ఛానల్లో ఉంటుంది, మీరు కావాలంటే చూడొచ్చు.
సో ఇదొక కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి వేరే ప్యాటర్న్ చూసేద్దాం. ఇది వచ్చేసి సింగిల్ కలర్ ఉంది కానీ ఎక్సలెంట్ ఉంటుందండి. మంచి బీట్రూట్ కలర్ అనమాట, అసలు వైన్ కలర్ అనమాట, సారీ వైన్ కలర్. కలర్ చూడండి ఎంత బాగుందో. ఈక్వల్ బార్డర్ శారీ అనమాట. మంచి వెస్కోస్ ఫ్యాబ్రిక్. కలర్ కాంబినేషన్ చూడండి, మంచి రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. మనకి వైన్ కలర్కి పెసర్ గ్రీన్ కలర్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉందండి. మంచి equal border. Sari look wise వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బార్డర్ చూడొచ్చు, మంచి ఈక్వల్ బార్డర్ అండి ఇది. అండ్ మనకి జరీ బూటీస్ అనేవి ఉంటాయి. శారీ మొత్తం జరీ బూటీస్తో ఉంటాయి. ఎంత బాగుందో అండి ఫ్యాబ్రిక్ అయితే, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. సో లుక్ వైజ్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ వర్క్ అనేది వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి eight five two three eight zero five two six nine అనమాట. సో ఇది ఒక్కటి అనమాట. ఇది సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్లో ఉంది. మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నేను నేను చెప్పిన నెంబర్కి పంపించవచ్చు. ఇప్పుడు నేను చెప్పాను కదా number eight five two three eight zero five two six nine. ఇప్పుడైతే ఎంత ట్రెండింగ్లో ఉందో మల్ కాటన్ అండి. అసలు యంగేజ్ టు యంగేజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు కట్టుకునే శారీస్ అనమాట. అసలు అంత బాగుంటాయి. మంచి మల్ కాటన్ శారీస్ అనమాట. అసలు ఈ శారీస్ కోసం అయితే వెతకని వాళ్ళంటూ లేరనుకుంటా నాకు తెలిసినంత వరకు అయితే. ఎంత బాగుందో అండి. సో ఫస్ట్ మనం చూస్తున్నది అయితే పళ్ళు పాట అనమాట. మంచి గ్రీన్ కలర్ అండ్ బ్లూ కలర్లో టజిల్స్ అనేవి వచ్చాయి. శారీ వచ్చేసి బ్లూ కలర్లో ఉంటుంది. మంచి blue colour, royal blue colour అనమాట. చాలా డార్క్గా ఉంది. స్క్రీన్లో అయితే కొంచెం డల్గా కనిపిస్తుందేమో కానీ మంచి డార్క్ కలర్ అనమాట, బ్లూ కలర్. సో ఇది ఒక కలర్ అండి. మనకి పళ్ళు ఏ కలర్లో ఉంటుందో బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్లో ఉంటుందన్నమాట. ఈ శారీస్ అయితే మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి, జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇది ఒక కలర్ అండి, మంచి గ్రీన్ కలర్. అక్కడక్కడ మనకి ప్లాస్టిక్ మిర్రర్ అనేది కూడా స్టిచ్ చేశారనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో ఇది ఒక కలర్, మల్ కాటన్లో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇది. నెక్స్ట్ సేమ్ సేమ్ ప్యాటర్న్ ఉందన్నమాట, సేమ్ కలర్ అవైలబుల్ ఉంది.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్, చాలా బాగుందండి. ఇది కూడా సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ మనకి లైట్ గ్రీన్ కలర్ పళ్ళు వస్తే లైట్ గ్రీన్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది ఒక కలర్. అండ్ నెక్స్ట్ కలర్ ఇది తెలుసు కదా, సపోటా కలర్ అండి. సపోటాకి మెరూన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఎక్సలెంట్గా ఉందండి. సో ఇది ఒక కలర్ అనమాట. ఈ శారీ ప్రైస్ కూడా జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి eight five two three eight zero five two six nine. So మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయినా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి. పర్పుల్కి పింక్ కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. మంచి పర్పుల్ కలర్ అండి, dark purple colour and pink కలర్లో శారీ అనమాట. సో పింక్ కలర్ శారీ అనేది వస్తుంది. అసలు ఎంత బాగుందో అండి, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో ఇది ఒక కలర్, లాస్ట్ కలర్. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా పర్పుల్ కలరే అండి. అండ్ మనకి టజల్స్ కలరే. మీకు టజల్స్ చూస్తే అర్థమైపోతుంది శారీలో ఉన్న బాడీ పార్ట్ వచ్చేసి ఈ కలర్లో ఉంటుందని. సో ఇది శారీలో ఉన్న బాడీ పార్ట్ అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉందండి. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి శారీలో ఉన్న బాడీ పార్ట్.
శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో మీరు బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి eight five two three eight zero five two six nine అనమాట. సో మీరు కావాలంటే ఇక్కడ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ కూడా సెండ్ చేసి బుక్ చేసుకోవచ్చు. సో మంచి ఫ్యాబ్రిక్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. సో అన్నీ ఇప్పుడు నేను చూపించు చూపించింది అంతా కూడా ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. ఫస్ట్ చూపించింది వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్కి పింక్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి సపోటాకి మెరూన్ కలర్ అనమాట. And next colour light green కలర్కి డార్క్ గ్రీన్ కలర్ అనమాట. అసలు ఎంత బాగుందో అండి, సూపర్ కలర్ కాంబినేషన్స్ అని చెప్పాలి. అండ్ ఇది వచ్చేసి బ్లూ కలర్, బ్లూ కలర్కి dark sorry green colour and blue colour combination అనమాట. మంచి రాయల్ బ్లూ కలర్ అండి, సూపర్గా ఉందండి. సో ఇప్పుడు నేను చూపించిన శారీస్ ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ నెంబర్కైనా సెండ్ చేయొచ్చు. సో ఇక్కడ మీకు చాటింగ్ కుదరకపోతే మాత్రం సో మెసేజెస్ కూడా నేను అలో అని పెట్టలేదన్నమాట. సో చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చాను కదా, సో అందుకోసమని సో మళ్ళీ అయితే రిపీట్ చేస్తున్నాను శారీస్ అయితే. ఇప్పుడు నేను చూపించిన మల్ కాటన్ శారీస్ అయితే జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. కలర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి వెస్కో శారీ, మంచి వైన్ కలర్ అనమాట. వైన్కి ఈ పెసర్ గ్రీన్ కలర్ అనేది వచ్చింది. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ ఇవి వచ్చేసి మహేశ్వరి సిల్క్ శారీస్, రిపీటెడ్గా చూపిస్తున్నాను. మంచి నిజాం బార్డర్ శారీస్ అండి. ఇందులో కూడా త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight five two three eight zero five two six nine అండి. సో నేమ్ వచ్చేసి అన్షు కలెక్షన్స్ అనమాట. అసలు ఎంత బాగుంటాయండి శారీస్ అయితే, అన్ని శారీస్ కూడా సూపర్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ కలర్ ఎంత బాగుందండి కలర్ అయితే. And next colour, next orange colour. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా ఈ శారీ అనమాట. ఇది కూడా జస్ట్ సెవెన్ థర్టీ రూపీస్ అండి, free shipping. Patola silk sari అనమాట. అసలు ఎంత గ్రాండ్గా ఉంది అండ్ అంతే డీసెంట్గా ఉంది. బార్డర్కే పెట్టొచ్చండి, చూడండి ఎంత బాగుందో. సో ఇవైతే ఇప్పుడు నేను చూపించినవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను డ్రెస్ మెటీరియల్ చూపిద్దాం అనుకుంటున్నాను. పోచంపల్లిలో ఉన్న డ్రెస్ మెటీరియల్స్ అనమాట. సో త్రీ పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, అవి చూపిస్తాను. మంచి మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్న డ్రెస్సెస్ అనమాట. సో మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, అలాగే క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి, సూపర్గా ఉంటాయి. అండ్ ఫస్ట్ నేను చూపిస్తున్నది అయితే మంచి రెస్టారెంట్ టైప్లో ఉందన్నమాట. మీరు చూడొచ్చు అసలు ఎంత బాగుందో అండి. అండ్ దీనికి మనకి వచ్చేసి మంచి గోల్డ్ కలర్ లాగా, అంటే గోల్డ్ బిస్కెట్ కలర్ మిక్సింగ్ లాగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బాటమ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి దుప్పట్టా. అండ్ ఇది వచ్చేసి టాప్ అనమాట. Three piece set dress material అండి, పోచంపల్లి డ్రెస్ మెటీరియల్ అనమాట. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి, free shipping. Next colour combination అసలు చాలా బాగున్నాయండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా మీరు చూడొచ్చు ఎంత బాగుందో, చాలా బాగుందండి. దీనికి వచ్చేసి మనకి గ్రే కలర్లో వచ్చిందనమాట బాటమ్. మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి, గ్రే కలర్ అండ్ గ్రే కలర్లో చున్నీ. ఎంత బాగుందో అండి, చాలా బాగుంది కదా అసలు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సో ఈ డ్రెస్ మెటీరియల్ ప్రైస్ వచ్చేసి కూడా జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే మంచి colour combination, royal blue colour అనమాట. సో ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. రాయల్ బ్లూకి మంచి రెడ్ కలర్లో వచ్చిందనమాట. Red colour dupatta and red colour pant. ఇది కూడా జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight five two three eight zero five two six nine అండి. సో ఇంకొక డ్రెస్ మెటీరియల్ ఉంది, అది కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి జూట్ డ్రెస్ మెటీరియల్ అనమాట. జూట్ ఫ్యాబ్రిక్ మనకు వచ్చేసి వర్లీ వర్లీ డిజైన్ అనేది వస్తుందన్నమాట. ఇవి కూడా మీ అందరికీ తెలుసు, చాలా క్లాసీగా ఉంటాయి వేసుకుంటే. సో ఇది కూడా సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్లో ఉందండి. అండ్ ఇది వచ్చేసి దుప్పట్టా, ప్యాంట్ కూడా మనకు బ్లాక్ కలర్లో వస్తుందన్నమాట. ప్యాంట్ వచ్చేసి బ్లాక్ కలర్లో వస్తుంది. అసలు ఎంత బాగుందో అండి. ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్ వేసుకుంటే చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది కదా. సో దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఇది కూడా సింగిల్ పీస్ మాత్రం అవైలబుల్లో ఉంది. సో నచ్చిన వాళ్ళు వెంటనే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఇది వచ్చేసి దుప్పట్టా అనమాట, వర్లీ డిజైన్ అనమాట. అసలు ఎంత బాగుందో ఇదైతే.
సో సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్లో ఉంది. సో ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇప్పటివరకు అయితే నా వీడియోని ఎవరైతే చూసారో, ఎవరైతే లైక్ చేశారో వాళ్ళందరికీ thanks అండి. సో మీ సపోర్ట్ ఇలాగే ఉంటే మళ్ళీ లైవ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. చాలా రోజుల తర్వాత చేశాను అనమాట లైవ్ అనేది. సో చాలామందికి తెలుసు నా హెల్త్ బాగాలేదనేసి. సో ఈరోజు అయితే లైవ్ అయితే ఇంతవరకే అండి. ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. అలాగే ఏ డ్రెస్ నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. సో మీలో ఎవరికైనా ఇంకా లైవ్ కావాలి, ఇంకా మన దగ్గర ఉన్న కలెక్షన్ కావాలి అనుకుంటే సో మీరు మెసేజ్ చేయొచ్చు. ఓకే అండి, thanks for watching. Bye bye.